అందరికీ నమస్తే, RSK evening న్యూస్కి స్వాగతం. ముందుగా అక్రమాస్తుల కేసులో వైకాపా అధ్యక్షుడు జగన్ నేడు సిబిఐ కోర్టుకు వెళ్లారు కదా. మార్నింగ్ విజయవాడ నుంచి బేగంపేట ఎయిర్పోర్టుకు వచ్చి అక్కడి నుంచి నాంపల్లిలోని సిబిఐ కోర్టుకు వెళ్లారు. జగన్ రాక నేపథ్యంలో బేగంపేట ఎయిర్పోర్టు వద్ద వైకాపా కార్యకర్తలు హల్చల్ చేశారు. కొందరు రఫా రఫా అంటూ నినాదాలు చేశారు. ఎయిర్పోర్ట్ లోపలికి చొచ్చుకొని వెళ్లే ప్రయత్నం చేయగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో వారితో వాగ్వాదానికి తరుణంలో బేగంపేట ఎయిర్పోర్ట్ వద్దకు ఆయన చేరుకోవడంతో పెద్ద ఎత్తున వైకాపా కార్యకర్తలు అక్కడ హల్చల్ చేశారు.
దిగారు.
దీంతో బేగంపేటలో భారీగా ట్రాఫిక్ స్తంభించింది. పెద్ద సంఖ్యలో వాహనాలు నిలిచిపోయాయి. దీంతో పలువురు వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. అనంతరం పోలీసులు ట్రాఫిక్ ను సరిచేశారు. అంతకుముందు వైకాపా కార్యకర్తలు విమానాశ్రయంలోని ప్రవేశించేందుకు ఒకేసారి ప్రయత్నించడంతో పోలీసులు లాఠీచార్జ్ చేశారు. జగన్ రాకతో సిబిఐ కోర్టుకు చేరుకున్న వైకాపా కార్యకర్తలు అత్యుత్సాహం ప్రదర్శించారు. కోర్టు సమీపంలో రోడ్డుపై గుంపులుగా చేరి నినాదాలు చేశారు. 2029లో రఫా రఫా అంటూ రాసి ఉన్న బ్యానర్లు ప్రదర్శించారు. వైకాపా శ్రేణుల హల్చల్తో ఆ మార్గంలో ట్రాఫిక్కు అంతరాయం కలిగింది. అక్రమాస్తుల కేసులో వైకాపా అధ్యక్షుడు మాజీ సీఎం జగన్ సిబిఐ ప్రత్యేక కోర్టుకు హాజరయ్యారు. న్యాయమూర్తి ఎదుట విచారణకు వచ్చారు. విజయవాడ నుంచి బేగంపేట ఎయిర్పోర్టుకు వచ్చి అక్కడి నుంచి నాంపల్లి రోడ్డుకు ఆయన చేరుకున్నారు. విచారణ అనంతరం జగన్ అక్కడి నుంచి లోటస్ పాండ్కు వెళ్లిపోయారు. మరోవైపు వైకాపా నేత పేర్ని నాని మరో ముగ్గురు నేతలను కోర్టు లోపలికి పోలీసులు అనుమతించలేదు. దీంతో వారంతా గేటు వద్దే నిల్చున్నారు.
మాజీ మంత్రి
మంత్రి వివేక కుమార్తె సునీతను వైకాపా అధ్యక్షుడు జగన్ పలకరించలేదు. వివేక హత్య కేసులో సిబిఐ దర్యాప్తు కొనసాగించే పిటిషన్పై వాదనల నేపథ్యంలో నాంపల్లి సిబిఐ కోర్టుకు సునీత వచ్చారు. అయితే అదే సమయంలో అక్రమాస్తుల కేసు విచారణకు జగన్ కూడా అక్కడికి చేరుకున్నారు. కోర్టులో సునీతను చూసిన ఆయన పలకరించకుండా వెళ్లిపోయారు. ఒకే కుటుంబానికి చెందిన బాధితులు, నిందితులు ఒకేసారి కోర్టుకు హాజరు కావడం గమనార్హం. భారత్ అమెరికాల మధ్య కీలకమైన రక్షణ ఒప్పందం కుదిరింది. దీని కింద $98 మిలియన్ విలువైన ఆయుధాలను భారత్కు విక్రయించేందుకు అగ్రరాజ్యం ఆమోదించింది. దీంతో అధునాతన జెవెలిన్ క్షిపణి వ్యవస్థ మన దేశానికి అందనుంది. రష్యాతో పోరులో ఉక్రెయిన్కు దేవదూతలా వచ్చిన ఈ ఆయుధాన్ని ప్రపంచవ్యాప్తంగా విపరీతమైన ఆదరణ ఉంది. భుజం మీద నుంచి గురిపెట్టి ప్రయోగించే ఈ మిసైల్ కొన్ని వందల సంఖ్యలో రష్యన్ ట్యాంకర్లను పేల్చేసింది. ఇంతకీ ఏంటి ఈ ఆయుధం స్పెషల్ అనుకుంటున్నారా?
జెవెలియన్ సకర క్షిపణి ATGM anti tank guided missile. దీనిని భుజంపై నుంచి శత్రు ట్యాంకులపైకి గురిపెట్టి ప్రయోగించవచ్చు. దీనిలో 3.7 అడుగుల క్షిపణి, డిస్పోజర్లు, లాంచ్ ట్యాబ్లు, కమాండ్ కంట్రోల్ యూనిట్ ఉంటాయి. వాస్తవానికి విధ్వంసకర ఆయుధాన్ని ప్రయోగించే ప్రదేశం నుంచి పొగ, వేడి వెలువడతాయి. ప్రత్యర్థులు హీట్ సెన్సార్లతో వాటిని గుర్తిస్తారు. కానీ జెవెలియన్లో తొలుత ట్యూబ్ నుంచి ఓ మోటార్ క్షిపణి బయటకు కొంత దూరం విసురుతుంది. ఆ తర్వాత క్షిపణి మోటార్ పనిచేయడం మొదలుపెట్టి లక్ష్యం వైపు దూసుకెళ్తుంది. దీనిని కంప్యూటర్తో నియంత్రిస్తారు. దీంతో ఖచ్చితంగా జెవెలియన్ను ఎక్కడి నుంచి ప్రయోగించారో శత్రువులకు అర్థం కాదు. ఈలోపు ప్రయోగించిన వారు సురక్షిత ప్రదేశంలో శాసనసభలో ఆమోదించి పంపిన బిల్లులకు సమ్మతి తెలిపే అంశంలో సుప్రీంకోర్టు గురువారం కీలక తీర్పు వెలువరించింది.
కోవచ్చు.
ఈ విషయంలో రాష్ట్రపతి, గవర్నర్లకు న్యాయస్థానం గడువు విధించడంపై దేశ ప్రథమ పౌరులు ద్రౌపది ముర్ము సంబంధించిన ప్రశ్నలపై అత్యున్నత న్యాయస్థానం సమాధానమిచ్చింది. పెండింగ్ బిల్లుల ఆమోదం కోసం రాష్ట్రపతి, గవర్నర్లకు గడువు విధించడం తగదని సిజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని రాజ్యాంగ ధర్మాసనం స్పష్టం చేసింది. అయితే కారణం చెప్పకుండా గవర్నర్లు బిల్లును వెనక్కి పంపలేరని వెల్లడించింది. ఈ మేరకు దీనిపై గతంలో ద్విసభ్య ధర్మాసనం ఇచ్చిన తీర్పును సిజేఐ ధర్మాసనం పక్కన పెట్టింది.
Reliance
Group Anil Ambani money laundering ఆరోపణలు ఎదుర్కొంటున్న సంగతి తెలిసిందే. దీని దర్యాప్తును ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ముమ్మరం చేసింది. తాజాగా రిలయన్స్ గ్రూప్ సంబంధించిన మరిన్ని ఆస్తులు అటాచ్ చేసినట్లు తెలుస్తుంది. ఇప్పటికే 7,500 కోట్ల విలువైన ఆస్తులను ఈడీ అటాచ్ చేసింది. తాజాగా జత చేసిన ఆస్తుల విలువ 1,400 కోట్ల పైగా ఉండవచ్చని అంచనా వేస్తున్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. ఈడీ తాజా చర్యలపై రిలయన్స్ గ్రూప్ ఇప్పటివరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. ఈ కేసుకు సంబంధించి ఇటీవల ఈడీ ముందు విచారణకు హాజరు కావాల్సిన అనిల్ అంబానీ గైర్హాజరయ్యారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరవుతానని ఆయన అభ్యర్థించగా ఈడీ దానికి నిరాకరించింది. అనిల్ గ్రూప్ కంపెనీలు కోట్ల రూపాయల బ్యాంకు రుణాల మోసానికి పాల్పడినట్టు ఆరోపణలు రావడంతో సిబిఐ దర్యాప్తు చేపట్టింది. కేంద్ర దర్యాప్తు సంస్థ ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ దీనిపై మనీ లాండరింగ్ కేసు నమోదు చేసింది.